హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి మంత్రుల కమిటీ భేటీ, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తూ ఉన్న లక్షలాది మంది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలు ఇంకా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉన్నాయి. పెండింగ్ డిఏలు, ఆచూకీ లేని పీఆర్సీ, పేరుకుపోయిన రిటైర్మెంట్ బకాయిలతో అల్లాడుతున్న ఉద్యోగ వర్గాల గోడును ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ఉద్యోగ సంఘాలు నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాయి. ఇందులో భాగంగా ఏపీ జేఏసీ చైర్మన్ శ్రీ బండి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి శ్రీ శివారెడ్డి నేతృత్వంలోని బృందం ఆర్థిక శాఖ మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్తో సచివాలయంలో భేటీ అయ్యింది. ఏళ్ల తరబడి పేరుకుపోయిన సమస్యలు, ఉద్యోగ సంఘాల నేతలు మంత్రి దృష్టికి తెచ్చిన సమస్యలు ఉద్యోగ వర్గాల తీవ్ర ఆవేదనకు అద్దం పడుతున్నాయి. పీఆర్సీ జాప్యం, కొత్త వేతన సవరణ సంఘం పీఆర్సీ నియామకం రెండేళ్లుగా జరగకపోవడం వల్ల ఉద్యోగులు ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతున్నారు. డిఏ ఇతర బకాయిలు, 3 విడతల డిఏ బకాయిలతో పాటు గత పీఆర్సీకి సంబంధించిన బకాయిలు కూడా ఏళ్లుగా పెండింగ్లో ఉన్నాయి. పదవీ విరమణ ప్రయోజనాల కోసం పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు, పెన్షనర్లకు సకాలంలో అందించాల్సిన గ్రాట్యుటీ, సరెండర్ లీవ్ వంటి ప్రయోజనాలు ఏళ్ల తరబడి అందటం లేదు. 2020-21లో రిటైర్ అయిన వారి బిల్లులు కూడా ఇప్పటికీ ట్రెజరీ కార్యాలయాలకు చేరలేదంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. ఆర్థికేతర సమస్యలు, ప్రమోషన్లు, బదిలీలు వంటి ఆర్థికేతర సమస్యలు కూడా పరిష్కారానికి నోచుకోలేదు. ఈ సమస్యలన్నింటినీ ఏపీజేఏసీ నాయకులు గతంలో మంత్రులు అచ్చెన్నాయుడు, ఇతర అధికారులతో పాటు రాష్ట్ర ట్రెజరీ డైరెక్టర్ మోహన్ రావు దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయినప్పటికీ వారి నుండి స్పష్టమైన హామీ కానీ పరిష్కారం కానీ లభించలేదు. మంత్రి పయ్యావుల దృష్టికి ఉద్యోగుల మనోవేదన. తాజా సమావేశంలో ఏపీజేఏసీ నేతలు ఉద్యోగుల మానసిక పరిస్థితిని, వారిలో పేరుకుపోయిన అసంతృప్తిని, మనోవేదనను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు సమగ్రంగా వివరించారు. ఈ సమావేశంలో ఏపీ ఎన్జీఓ సంఘం అధ్యక్షుడు హరనాథ్, అగ్రికల్చర్ ఏఓ అధ్యక్షుడు వేణుగోపాల్, గ్రామ సచివాలయ సంఘం అధ్యక్షుడు జాన్ బాషా, విజయవాడ నగర ఎన్జీఓ అధ్యక్షులు ప్రసాద్ తదితరులైతే పాల్గొన్నారు. మంత్రుల కమిటీ ఏర్పాటుకు సుముఖత, ప్రభుత్వ స్పందన. ఉద్యోగ సంఘాల నేతలు లేవనెత్తిన అంశాలను సావధానంగా విన్న మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ సానుకూలంగా స్పందించారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఒక ప్రత్యేక మంత్రుల కమిటీ నియమించాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే చర్యలు తీసుకుంటాం అన్నారు. ఉద్యోగ సంఘాల ఉద్యోగ సమస్యల పరిష్కారానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి హామీ ఇచ్చారు. కాలయాపన కమిటీగా మారవద్దు, ఉద్యోగ వర్గాల ఆందోళన.
మంత్రుల కమిటీ ఏర్పాటు ఆలోచనను స్వాగతిస్తున్నప్పటికీ ఉద్యోగ వర్గాలలో కొన్ని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. గతంలో మనం ఎన్నో కమిటీలను చూశాం. కమిటీల పేరుతో నెలల తరబడి కాలయాపన చేసి సమస్యలను మరింత జటిలం చేయడం పరిపాటిగా మారింది. ఈ మంత్రుల కమిటీ అలా మారకూడదు. కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలి. గరిష్ట కాలపరిమితిలో నివేదిక తెప్పించుకోవాలి. ఆ నివేదిక ఆధారంగా తక్షణమే సమస్యలను పరిష్కరించాలి అని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. అడగందే అమ్మైనా పెట్టదు కదా! ఈ భేటీ వల్ల ఏం ఒరుగుతుంది అని కొందరు నిరాశావాదులు వ్యాఖ్యానించవచ్చు. కానీ అడగందే అమ్మైనా పెట్టదు అనే సామెతను గుర్తు తెచ్చుకోవాలి. బొప్పరాజు, విద్యాసాగర్ వంటి నాయకులు నిరంతరం ప్రభుత్వ పెద్దలను కలవడం ద్వారా సమస్య తీవ్రతను సజీవంగా ఉంచగలుగుతున్నారు. ఇది భవిష్యత్తులో చేపట్టబోయే కార్యాచరణకు, ప్రజా మద్దతు కూడగట్టడానికి కూడా దోహదపడుతుంది. ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చిన హామీ మేరకు కమిటీని ఏర్పాటు చేసి పెన్షనర్ల సమస్యలతో సహా అన్ని అంశాలపై సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందని లక్షలాది మంది కుటుంబాలు ఆశతో ఎదురుచూస్తున్నాయి. ఈ మేరకు పెన్షనర్ల సమస్యలపై ప్రభుత్వం నిర్లక్ష్యం. కేబినెట్లో కనీస ప్రస్తావన లేదు. డీఏ, పీఆర్సీ, ఈహెచ్ఎస్పై కీలక తీర్మానాలు. కార్యాచరణకు పిలుపు. ఏపీ ఉద్యోగుల సంఘ సమస్యలపై కదలిక. మంత్రుల కమిటీ ఏర్పాటుకు ప్రభుత్వం సుముఖం. ఆర్థిక మంత్రి పయ్యావులతో ఏపీజేఏసీ నేతల భేటీ. ఇది కాలయాపన కమిటీగా మారవద్దని ఉద్యోగ వర్గాల ఆకాంక్ష.